విదేశీ విద్య బీసీలకు మిథ్య. ఏటా వస్తున్న దరఖాస్తులు వేలల్లో మంజూరు మాత్రం ఏటా వస్తున్న దరఖాస్తులు వేలల్లో మంజూరు మాత్రం పదుల్లోనే. బీసీ సంక్షేమ శాఖ ద్వారా విద్యానిధి పథకానికి ఏటా 300 మంది ఎంపిక. ఇందులో ఈబీసీలకు 15 యూనిట్లు, మిగతా వాళ్ళకేమో 285 యూనిట్లు ఇతర కులాలకు. అత్యధికంగా మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా 500 మందికి అవకాశం కల్పిస్తున్న ప్రభుత్వం. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించాలని భావిస్తున్న ప్రతిభావంతులైన బీసీ విద్యార్థులకు తగిన స్థాయిలో సాయం అందడం లేదు. ఏటా వేలాది మంది విదేశీ విద్యకు ప్రభుత్వ సాయం కోసం దరఖాస్తు చేసుకుంటున్న సాయం అందుతున్నది మాత్రం కొంతమందికే. దీంతో ఎంతో ప్రతిభ ఉన్న సరైన అవకాశం రాని పరిస్థితి ఉందని బీసీ విద్యార్థులు వారి తల్లిదండ్రులు వాపోతున్నారు. విదేశీ విద్య కోసం ప్రభుత్వం మరింత ఎక్కువ మందికి ఆర్థిక సాయం అందించాలని కోరుతున్నారు. బీసీ సంక్షేమ శాఖ కూడా ఈ డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరి బీసీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, బీసీ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆర్ కృష్ణయ్య సుమారు 40 ఏళ్ల పాటు పోరాటం చేస్తే, అదే ఆర్ కృష్ణయ్య ఎమ్మెల్యే కావాలని మన బీసీలు అనేక నియోజకవర్గాల్లో మెజార్టీ ఉన్న క్రమంలో ఆర్ కృష్ణయ్యని ఎమ్మెల్యే చేసుకునేందుకు ఎందుకు ఓట్లేరు? ఇదే ఎస్సీ రిజర్వేషన్ కోసం మందకృష్ణ మాదిగ సుమారు ఆయన కూడా 40 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తుండో, అదే మందకృష్ణ మాదిగ ఒక్కసారి కూడా ఎందుకు ఎమ్మెల్యే కాలేదు? ఎందుకు ఎస్సీ సోదరులు మందకృష్ణ మాదిగకి ఓట్లు వేయడం లేదు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే? అదేవిధంగా ఈ కాసాని జ్ఞానేశ్వర్ కూడా బీసీల కోసం అందరినీ కూడా బీసీలను ఐక్యం చేసేందుకు మహాపోరాటం చేసిన అయినా కాసాని జ్ఞానేశ్వర్ కూడా ఆయన ఎందుకు ఆయనను కూడా ప్రజాప్రతినిధులు ఎంపిక చేయడం లేదు అంటే, మిమ్మల్ని దశాబ్దాల పాటు మీకోసం పోరాటం చేసిన వ్యక్తులకి మీరు ఓట్లు వేయడం లేదు. అక్కడనే బీసీ సామాజిక వర్గం వెనుకబడిపోతుంది, మైనార్టీ సామాజిక వర్గం వెనుకబడిపోతుంది, ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు వెనుకబడిపోతున్నారు ఎస్సీ ఎస్టీలు. రిజర్వ్ స్థానంలో ఎస్సీలకు సంబంధించిన రిజర్వ్ స్థానంలో తప్ప వేరే స్థానంలో ఎస్సీ సోదరులు పోటీ చేసే అవకాశం ఉందా? లేదంటే జనరల్ స్థానంలో బీసీలు పోటీ చేసే అవకాశం ఉందా? లేదు, పోటీ చేయరు. పోటీ చేసినా మేము గెలవమనే ఆలోచనలు వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే బీసీలేమో బీసీలకు ఓట్లేరు, ఎస్సీలేమో ఎస్సీలకు ఓట్లు లేకపోతుంది, ఎస్టీలేమో ఎస్టీలకు ఓట్లు లేకపోతుంది. మళ్ళీ ఎట్లా గెలవాలి? మీ సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలి? ఆర్ కృష్ణయ్య ఎందుకు ఇన్ని రోజులు ఆయనకు ఎమ్మెల్యే కావడానికి 2014 వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది? మళ్ళీ అదే 2018లో ఎందుకు ఓడిపోయిండు? ఎందుకు ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ పదవి రాని ఆర్ కృష్ణయ్య పోయి ఏపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎందుకు ఎంపిక కావాల్సి వచ్చింది? ఇక్కడ ఎందుకు రాలేదు అవకాశం? కాసాని జ్ఞానేశ్వర్ ఇప్పటి వరకు ఎందుకు ప్రజాప్రతినిధి కాలేకపోయిండు? ఎందుకు ఆయనపై కుట్రలు జరుగుతున్నాయి? మందకృష్ణ మాదిగ ఎందుకు ఎమ్మెల్యే కాలేకపోయిండు ఇప్పటి వరకు? ఇన్ని దశాబ్దాల పోరాటం చేస్తున్నా అంటే బీసీలు ఎవరైతే ఉన్నారో, ఎస్సీలు ఎవరైతే ఉన్నారో, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో మీ సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. మీ సమస్యల కోసం పోరాటం చేసుకుని ప్రజాప్రతినిధి ఎంపిక చేసుకోవాలి. అప్పుడే మీ సమస్యల పరిష్కారం సాధ్యమవుతుంది. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అనేక మంది ఇప్పటికే చట్టసభలకు వెళ్ళిన మీరు మీ కుటుంబాన్ని చూసుకుంటున్నారు, మీ పార్టీలను చూసుకుంటున్నారు తప్ప మీ కులాన్ని తిరిగి చూసుకోవడం లేదు. మీరు ప్రజాప్రతినిధిగా ఎంపిక అయిన తర్వాత ఇది చాలా తప్పిదం. భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు, భవిష్యత్ తరాలు క్షమించవు. మీలాగా మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లో ప్రవేశించాలంటే వాళ్ళకు అవకాశం ప్రజలు ఎందుకు ఇవ్వడం లేదు ఆయా కులాల వాళ్ళంటే, మీరు చేసిన మీ కులానికి చేసిన అన్యాయం, మీ కులానికి మీ ప్రాంతానికి చేసిన అన్యాయం వల్ల, అంటే మీకు ప్రజాప్రతినిధిగా గుడ్డిలో మెల్లగా మీకు ఎప్పుడన్నా ఒకసారి అవకాశం వచ్చినా మీరు కనీసం మీ కులాన్ని కానీ మీ ప్రాంతాన్ని కానీ మేలు చేయడం లేదు కాబట్టి అందరూ దొంగలే, తోడు దొంగలనే కోణంలో ఎవరి కులానికి వాళ్ళు ఓట్లేసే పరిస్థితి లేకుండా పోయింది. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి, దొర సామాజిక వర్గానికి సంబంధించి ఎవరైతే 2% 1% ఉన్నారో వీళ్ళే ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు, వీళ్ళే దేశాలను ఏలుతున్నారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఒక్క ముఖ్యమంత్రి కూడా కాలేకపోయిండు బీసీ. ఎందుకంటే బీసీలలో చైతన్యవంతం లేదు, కారు కానియరు అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు. ఒకవేళ బీసీలే ఏకత్వం కావాలంటే, చైతన్యవంతం కావాలంటే అగ్రవర్ణ కులాలు ఆపుతాయా? మిమ్మల్ని తిండి తినేది ఎవరైనా ఆపుతుర్రా? మిమ్మల్ని తాగేది ఎవరైనా ఆపుతుర్రా? పక్కింటంతో తన్నులాడుకునేది ఎవరైనా ఆపుతున్నారా? మీలో మీకు చైతన్యం రావాలి, మీలో మార్పు రావాలి. అప్పుడే విదేశీ విద్యకు బీసీలకి ఎందుకు సహకారం అందదు? విదేశీ విద్యకు వెళ్తున్న వాళ్ళకి బీసీలకు ఎందుకు అందదు? ఎస్టీలకు ఎందుకు అందదు? ఎస్సీలకు ఎందుకు అందదు? మైనార్టీలకు ఎందుకు అందదు? అంతా అందుతుంది. మన నుంచి ప్రజాప్రతినిధులు పోయినోడు చట్టసభల్లో మన గురించి మాట్లాడే దిక్కు లేదు. ఎందుకంటే వీళ్ళు దొంగలుగా మారుతున్నారు, ఫక్తు రాజకీయ నాయకులుగా మారుతున్నారు. అదేవిధంగా మనకు సంబంధించిన వ్యక్తిని ఎవరైనా మనోళ్ళు ఉంటే ఖచ్చితంగా గెలిపించుకోవాలి. అలా గెలిపించుకుంటేనే, అలా గెలిపించుకోరు మా వాళ్ళు పార్టీ పైన ఆధారపడి, అగ్రవర్ణ కులాల పైన ఆధారపడి మాకు ఈ పదవి వచ్చింది కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మేము మాట్లాడలేకపోతున్నామని చెప్పి బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చట్టసభలలో ఆయా కులాల కోసం వాడు మాట్లాడడం లేదు. ఎందుకు అని అంటే అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నేతలను ఎదిరిస్తే భవిష్యత్తులో మళ్ళీ మాకు టికెట్ రాదు, అవినీతి అక్రమాలు మేము వాళ్ళనే కూడా చేయలేము, మేము కోట్లు సంపాదించలేము, మా కుటుంబాన్ని మేము చూసుకోలేమనే కోణంలో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి అంటే రెండు వైపుల నుంచి మార్పు రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది, అటు ఓటర్ల నుంచి, అదేవిధంగా బీసీ లీడర్ల నుంచి. ఇక సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో పథకం, విదేశాల్లో ఉన్నత విద్య చదువుకోరే ప్రతిభావంతులైన విద్యార్థులకు, పేద విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. సంక్షేమ శాఖల ద్వారా అమలు చేస్తున్న ఈ పథకానికి మొదట్లో ప్రభుత్వం శాఖల వారీగా నిర్దేశించిన యూనిట్ల సంఖ్యకు దాదాపు సమానంగా దరఖాస్తులు వచ్చాయి. ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖల్లో యూనిట్ల సంఖ్య కంటే తక్కువ రాగా బీసీ సంక్షేమ శాఖ పరిధిలో మాత్రం దరఖాస్తులు 2-3 ఇంతలు వచ్చేవి. ఆ తర్వాత ఈ పథకం పట్ల అవగాహన, విదేశాల్లో ఉన్నత చదువులకు వెళ్లాలనుకునే వారి సంఖ్య పెరిగింది, దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖల్లో పోటీ సగటున 1:15గా 1:15గా 15 లోపే 1:1.5 లోపే ఉండగా బీసీ సంక్షేమ శాఖ పరిధిలో మాత్రం ఒక్కో యూనిట్కు 20కి పైగా పోటీ పడుతున్నారు. ఏటా 2 సెషన్లలో ఎంపిక. విదేశీ విద్యానిధి పథకం కింద సంక్షేమ శాఖలు ఏటా సెప్టెంబర్, జనవరిలలో 2 దఫాలుగా విద్యార్థుల ఎంపికను చేపడుతున్నాయి. ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించి డిగ్రీ తత్సమాన కోర్సులు మార్కులు, GRE, GMAT మార్కులు, IELTS, TOEFL score ఆధారంగా మెరిట్ విద్యార్థులను ఎంపిక చేస్తున్నాయి. ఇందుకోసం సంక్షేమ శాఖ వారీగా ప్రత్యేకంగా కమిటీలు ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖల పరిధిలో పోటీ తక్కువగా ఉండడంతో అర్హుల ఎంపిక సాధారణంగా నిర్వహిస్తుండగా బీసీ సంక్షేమ శాఖ పరిధిలో విపరీతమైన పోటీ ఉండడంతో బీసీఏ, BCD ఈ కేటగిరీల వారీగా కోటాను విభజిస్తూ అర్హుల ఎంపిక చేపడుతున్నారు. దీంతో మెరిట్ ఉన్న చాలా మంది విద్యార్థులు ఈ పథకానికి ఎంపిక కాలేకపోతున్నారు. కోటి పెంపునకు ప్రతిపాదనలు. జనాభాను బట్టి చూస్తే మిగతా కేటగిరీల కంటే బీసీలకు తక్కువగా విదేశీ విద్యానిధి ఇస్తున్నారని విద్యార్థులు వాపోతున్నారు. తక్కువ జనాభా ఉన్న మైనార్టీ వర్గానికి 500 మందికి, ఎస్సీలకు 210 మందికి, ఎస్టీలకు 100 యూనిట్లు ఉంటే 50%కి పైగా జనాభా ఉన్న బీసీలకు మాత్రం 300 యూనిట్లు ఉన్నాయని అంటున్నారు. ఇందులోనూ ఈబీసీలకు 15 యూనిట్లు ఇస్తున్నారని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఎక్కువ మంది బీసీలకు విదేశీ విద్యానిధి పథకం వర్తింపజేయాలని విద్యార్థి సంఘాలు, బీసీ సంక్షేమ సంఘాలు డిమాండ్ చేయడం జరుగుతున్నాయి. ఎంపీ బీసీ సంక్షేమ ఇక ఎంపీ are Krishnaiah, ఇతర బీసీ సంఘాల నేతలు దీనిపై ఇప్పటికే సీఎం, మంత్రులు, అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు కూడా ఇచ్చారు. ఈ క్రమంలో బీసీలకు విద్యానిధి యూనిట్లు పెంచేలా బీసీ సంక్షేమ శాఖ ప్రతిపాదనలు తయారు చేసినట్లు సమాచారం. ప్రభుత్వం ఈ ప్రతిపాదనలు ఆమోదిస్తే మరింత మంది బీసీలకు విదేశీ విద్యా అవకాశం వస్తుందని అధికార వర్గాలు చెప్తున్నాయి. విదేశీ విద్యానిధి పథకం కింద యూనిట్లను ఒకసారి మనం గమనిస్తే మైనార్టీ శాఖ ద్వారా మైనార్టీ శాఖకు సంబంధించి పథకాన్ని సీఎం ఓవర్సీస్ నిధి అంటారు. దీనికి ఏటా 500 మందిని ఎంపిక చేస్తున్నారు. వీళ్లకు పోటీ 1:1.5. ఇక బీసీ మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ విద్యానిధి అంటారు దీని పథకం పేరు. ఏటా 300 మందిని ఎంపిక చేస్తున్నారు. ఈ జనాభా 50% మంది ఉంటే 300 మందిని ఎంపిక చేస్తారా? ఇక మైనార్టీలకేమో 500 మందిని ఎంపిక చేస్తున్నారు. మైనార్టీల శాతం ఎంత ఉన్నారు? ఇక బీసీలు 50%కి పైగా ఉంటేనే 300 ఇస్తున్నారు. ఏం ప్రభుత్వాలు మీ బతుకులు అని చెప్పు పెడదు. ఇక ఇందులో పోటీ నిష్పత్తి 1:20 ఉంది. ఇక ఎస్సీ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద ఒకసారి మనం గమనిస్తే ఇందులో ఏటా 210 మందిని ఎంపిక చేస్తున్నారు. ఇందులో 1:1.5, 1.25 ఉంది. ఇక ఎస్టీకి సంబంధించి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి దీనికి పేరు కూడా దీంట్లో ఎస్టీ సామాజిక వర్గం నుంచి 100 యూనిట్లు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో కూడా సేమ్ ఎస్సీ ఏ విధంగా ఎస్సీ వర్గంలో ఏ విధంగా అయితే పోటీ ఉందో ఎస్టీలో కూడా సేమ్ అదే విధంగా పోటీ ఉంది. 1:1.25 ఉంది. అంటే మొత్తానికి చూస్తే బీసీలకు తీరని అన్యాయం చేయడం జరుగుతుంది ఏ పార్టీ అధికారంలో ఉన్నా.